అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపూర్ణమైన ఓటమి, దారుణమైన ఓటమి, ఆ పార్టీలో ఎవ్వరూ ఊహించలేని ఓటమి, ఒక రకంగా రాజకీయ సమాధి. అది శాశ్వత సమాధి అని నేను అన్నాను. రాజకీయ సమాధుల్లో పాతాళంలోకి వెళ్ళిపోయి సంవత్సరం కరెక్ట్గా వన్ ఇయర్ అయింది ఎన్నికల ఫలితాలు వచ్చాయి. సో ఈ వన్ ఇయర్లో వైసీపీ పరిస్థితి ఏమిటి, ఏమైనా మారిందా లేదా? సో ఈ వన్ ఇయర్లో కూటమి ప్రభుత్వ పరిపాలన ఎలా ఉందనేది దీనికి ముందు వీడియోలో చేశా. ఈ వన్ ఇయర్ కూటమి ప్రభుత్వం పాస్ అయిందా, ఫెయిల్ అయిందా, ఏ ఏ విభాగాల్లో ఎలా ఉందనేది చేశా. సో ఇప్పుడు ఓన్లీ వైసీపీ గురించి మాట్లాడాలి, ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. వైసీపీ కూడా ఒక పెద్ద రాజకీయ పార్టీ, రాష్ట్రాన్ని ఐదేళ్లు పరిపాలించిన పార్టీ, నలభై శాతం ఓట్లు వచ్చిన పార్టీ కాబట్టి మాట్లాడాలి. సో ప్లస్లు మైనస్లు అన్నీ చెప్పాల్సిన అవసరం ఉందంటారా? చాలా సింపుల్గా చెప్పుకెళ్ళిపోతా, ఏది ప్లస్ ఏది మైనస్ అందరికీ తెలుసు. మేబీ ఈ వీడియో చూస్తున్న నైంటీ పర్సెంట్ మందికి ముందే ఫిక్స్ అయ్యి ఉంటారు నేనేం చెప్తాను అనేది. ఒకవేళ మీరు ఫిక్స్ అయ్యేది నేను చెప్పకపోతే నన్ను తిట్టుకుంటారు, వీడు మారిపోయాడు అని, వీడు మారిపోయాడు, వీడు అలా అయిపోయాడు, వీడు ఇలా అయిపోయాడు అని మీరే తిట్టుకుంటారు. సరే, ఉన్నదన్నట్టు చెప్పుకోవాలంటే మాత్రం ఒకటి, నాకు తెలిసి దేశంలో మూడు వందల ఎనభైకి పైగా రాజకీయ పార్టీలు ఉన్నాయి. ఏ రాజకీయ పార్టీ అయినా సరే ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ఫస్ట్ చెప్పే మాట ప్రజాభిప్రాయాన్ని గౌరవిస్తున్నాం. ఫస్ట్ చెప్పే మాట అదే. ఓడిపోయిన తర్వాత ప్రెస్ మీట్ పెట్టొచ్చు, ప్రెస్ రిలీజ్ చేయొచ్చు, ఒక వీడియో రిలీజ్ చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. ఏం చేసైనా సరే ప్రజాభిప్రాయాన్ని గౌరవిస్తున్నాం, నిర్మాణాత్మక విపక్ష పాత్ర, ప్రతిపక్ష పాత్ర పోషిస్తాం, ప్రజలు మాకు ఇచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటాం, మేము ఎక్కడ తప్పులు చేశామో సరిదిద్దుకుంటాం. ఇవి చెప్పాలి. ఏడాది అయింది ఈ మాటలు రాలా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి. జగన్మోహన్ రెడ్డి గారిలో అహం తగ్గించాలని, దించాలని జనం ఆ తీర్పిచ్చారు. కానీ స్టిల్ ఇప్పటికీ కూడా ఆ పార్టీ అధినేతలో ఆ భావం, ఆ అహం భావం వదలట్లా, ప్రజాభిప్రాయాన్ని గౌరవించట్లా. స్టిల్ ఇప్పటికీ ఆ మాట రాలా. సరే, ఆ మాట రాలేదులే, రాకపోతే లేదు. రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క సీట్లు, సుమారుగా యాభై శాతం ఓట్లతో అధికారంలోకి వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి నలభై శాతం సీట్లు ఓట్లకు పడిపోయారు. సీట్లు నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయారు. ఆ ఐదేళ్లలో ఆయన ఏం చేశారు, ఏం తప్పులు చేశారు అనేది ఆయన ఇప్పటికీ రివ్యూ చేసుకోలేదు. సరే, ప్రజాభిప్రాయాన్ని గౌరవిస్తున్నామని చెప్పడానికి లోపల ఉన్న ఈగో అడ్డం రావచ్చు, కానీ ప్రజల దగ్గర ఈగో ఉండకూడదు. ఆత్మాభిమానం ఉండొచ్చు, ఆత్మగౌరవం ఉండొచ్చు, కానీ అహంభావం ఉండకూడదు. అహానికి ఆత్మగౌరవానికి తేడా తెలుసుకున్నవాడే మనిషి, అటువంటి వాడే నాయకుడు కూడా. సో ప్రజల దగ్గర అహం చూపిస్తే ఎట్లా? సో సరే, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య ఆ ఐదేళ్లలో జరిగిన తప్పులు వాటిని రివ్యూ చేసుకొని సరిదిద్దుకునే అవకాశం ఉందా అంటే అది కూడా చేయలేదు. అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కావాలనుకున్న వాళ్ళే ఇప్పుడు వచ్చేసరికి జగన్మోహన్ రెడ్డి గారు వద్దనుకున్నారు. అలా ఎందుకు వద్దనుకున్నారో కూడా వీళ్ళు ఇప్పుడు వరకు సూక్ష్మమైన శోధన చేయలేకపోయారు.
కర్మకాలి చేజేతిలో ఓడిపోయిన నియోజకవర్గాలు వైసీపీలో చాలా ఉన్నాయి. వైసీపీ స్ట్రాంగ్ కంచుకోటలు లాంటి ప్రాంతాలు, వైసీపీకి అనుకూలమైన వర్గాలు, ఓట్ బ్యాంకు ఉన్న వర్గాల్లో కూడా వైసీపీ దారుణంగా ఓడిపోయింది, భారీ మెజార్టీలతో ఓడిపోయింది అంటే స్వయంకృతాపరాధం, తీసుకున్న కొన్ని పిచ్చి నిర్ణయాలు, పనికి మాలిన నిర్ణయాలు, రాష్ట్రాన్ని నాశనం చేసే నిర్ణయాలే కారణం. వాటి పట్ల ఇప్పటికీ వైసీపీ రియలైజేషన్లోకి రాల, నిజంలోకి రాల. సో నాకెందుకో నేను ఆరు నెలల కిందట ఇదే వీడియో చేశాను, తొమ్మిది నెలల కిందట ఇదే పాయింట్ చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నా. ఉత్తరప్రదేశ్లో ఒక పార్టీ ఉంది, బీఎస్పీ, బహుజన్ సమాజ్వాదీ పార్టీ, మాయావతి గారు. ఒకప్పుడు పదిహేనేళ్ల కిందట రెండు వందల ఎనిమిది సీట్లతో ఆమె ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ తర్వాత ఆ సీట్లు పదిహేడుకు పడిపోయినాయి, పదిహేడు నుంచి ఏడుకు పడిపోయినాయి, ఏడుకి ఇప్పుడు ఇప్పుడు ఒకటో రెండో సీట్లు ఉన్నాయి. పరిపాలన నచ్చలేదు. సో రాజకీయ పార్టీ అధికారంలోకి రావడం కొత్త కాదు, అధికారంలోకి దిగడం కొత్త కాదు, దిగిన దిగిన తర్వాత పాతాళంలోకి వెళ్ళడము కొత్త కాదు. మేబీ పాతాళంలోకి వెళ్లకుండా దిగిపోయి మళ్ళీ ఎక్కడము కొత్త కాదు. ఎత్తుపల్లాలు రాజకీయాల్లో సహజమే, రాజకీయ నాయకులకు రాజకీయ పార్టీలకు సహజమే. కానీ ఎక్కడానికి వే ఏం ప్రయత్నం చేస్తున్నారు వీళ్ళు? ఈ పార్టీ దిగిపోయింది, సో ఎక్కడానికి ఎదగడానికి ఏం ప్రయత్నం చేస్తున్నారు? సేమ్ ఎన్నికలకు ముందు ఏదైతే పనికి మాలిన మాటలు చెప్పారో తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశామని, ఇప్పటికీ అదే మాట చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. మేము అప్పుడు తొంభై తొమ్మిది శాతం హామీలు అమలు చేశాము అని. తప్పు కదా, నీచం కదా, దుర్మార్గం కదా. సో మైనస్, ఏమాత్రం తిరుగులేదు. మేము ఇది చేశాం అని గర్వంగా చెప్పుకోవడానికి వైసీపీకి కొన్ని ఉన్నాయి. నిజంగా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్యలో వాళ్ళు చేసిన పనులు కొంచెం మంచి ఉంది. ఇప్పుడు శ్రీకాకుళం ఉద్దానం ప్రాజెక్ట్ కట్టారు, అలాగే రామాయపట్నం పోర్టు విషయంలో, మచిలీపట్నం పోర్టు విషయంలో, మూలపేట పోర్టు విషయంలో క్లారిటీ తీసుకొచ్చి పోర్టు నిర్మాణ పనులు చేశారు. అండ్ మెడికల్ కాలేజీలు కొన్ని కట్టారు, సంక్షేమ పథకాలు ఇచ్చారు, అప్పో సప్పో చేసి ఇబ్బంది పడి సంక్షేమ పథకాలు ఇచ్చారు. సో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన మంచి, వాళ్ళు చేసిన చెడు వలన మంచి అంతా ఎగిరిపోయింది. అక్కడక్కడ కొంతైనా మంచి చేశారు, కానీ ఆ మంచిని మంచిగా చెప్పుకోవడంలో అతిశయోక్తులు, అబద్ధాలు, ఫేక్ ప్రచారాలు, కల్పితాలు, ఊహాజనితాలు ఎక్కువ చెప్పడంతో ఎప్పుడూ కూడా ప్రజలు పిచ్చోళ్ళు కాదండి. మేబీ వైసీపీలో ఉన్నవాళ్ళు పిచ్చోళ్ళు లేదా గొర్రెలు అవ్వచ్చు, అంటే నేను అందరినీ అనట్లా, కొంతమందిని అంటున్నా. ఆలోచన నుంచి బయటికి రావాలి. రాజకీయం ఎప్పుడూ రాజకీయమే. మీకు అంటే వైసీపీలో ఉన్న వాళ్ళకి జగన్మోహన్ రెడ్డి గారు దేవుడు కావచ్చు, కానీ ఆ దేవుణ్ణి మీరు ప్రజల ముందుకు తీసుకొచ్చి ఆ దేవుడికి దేవుడి స్థానం ఇవ్వాలి అంటే ప్రజల్ని మీలా ఆలోచించాలని కోరుకోకూడదు. ప్రజల ఆలోచనను మీరు అందుకొని ఆ స్థానం కట్టబెట్టేలా చేయాలి. ఈ చిన్న ఈ చిన్న ఒక లైన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వదిలేశారు. అదే ఆ పార్టీ నాశనానికి, పతనానికి కారణమైంది. ఇప్పటికీ వాళ్ళు అదే దశలో ఉన్నారు.
కూటమి ప్రభుత్వం ఏడాదిలో ఎన్నో తప్పులు చేసింది. ఎమ్మెల్యేలు విచ్చలవిడిగా బరితెగిస్తున్నారు. చాలా దారుణమైన కరప్షన్ జరుగుతోంది. ప్రజలు స్వేచ్ఛగా ప్రశాంతంగా ఉన్నప్పటికీ పరిపాలనలో కొన్ని వైఫల్యాలు కనిపిస్తున్నాయి. చేజేతుల కొన్ని నియోజకవర్గాల్లో కూటమి వల్ల బలహీనపడ్డారు. వర్గాల కారణంగా, గ్రూపుల కారణంగా, కులస్వామ్యం కారణంగా, పెత్తనం కారణంగా, ఈగో కారణంగా, ఎమ్మెల్యేల విచ్చలవిడితనం కారణంగా చాలా చోట్ల కూటమి ఎమ్మెల్యేలు బలహీనపడ్డారు. కూటమి బలహీనపడింది, ముఖ్యంగా రాయలసీమ ప్రాంతంలో. మరి అక్కడ వైసీపీకి ఒక అవకాశం దొరికింది, కానీ వాళ్ళకు దొరికిన అవకాశాన్ని వీళ్ళు వాడుకోవడం లేదు, వాడుకోవడంలో ఫెయిల్ అవుతున్నారు. సో వైసీపీలో ఒక స్ట్రాంగ్ లీడర్షిప్ అంటారు. నిజానికి వైసీపీ అనేది గాలి మీద పుట్టిన పార్టీ అండి, సింపతి మీద పుట్టిన పార్టీ, గాలి మీద అధికారంలోకి వచ్చిన పార్టీ. మీకు తెలుసు కదా ఆ పార్టీ ఎలా పుట్టింది? సింపతి మీద పుట్టింది. ఆ పార్టీ పునాదులు ఏమున్నాయి? కాంగ్రెస్ పార్టీ పునాదులే వైసీపీ పునాదులు. కాంగ్రెస్ పార్టీ పునాదుల మీద వైసీపీ అనే భవనం కట్టారు. సో ఒక విపరీతమైన గాలి వచ్చింది, అధికారంలోకి వచ్చారు. ఆ గాలి పోయింది, అధికారం కోల్పోయారు, ప్రతిపక్ష హోదా కూడా కోల్పోయారు. మళ్ళీ మీకు గాలి కావాలా? రాజకీయాల్లో గాలి ఎప్పుడూ రాదు. గాలిని నమ్ముకోకూడదు, పునాదులు లేని పార్టీని నమ్ముకోకూడదు. సో ఈ పార్టీకి పునాదులు లేవు. గాలి అనేది ఎప్పుడూ ఉండదు, అన్ని ఎన్నికల్లో కూడా ఉండదు, ఒకటి రెండు సందర్భాల్లో మాత్రమే ఉంటుంది. సో ఇప్పుడు ఆ పార్టీ శాశ్వతంగా ఒక రాజకీయ, నేనైతే చెప్తా, వాళ్ళు అధికారంలోకి రావడం కల్లా కష్టం, దాదాపుగా ఇప్పట్లో కష్టం. కానీ అట్లీస్ట్ ఒక రాజకీయ పార్టీగా ఒక నిర్మాణాత్మక ప్రతిపక్ష పాత్ర అయినా రావాలి అంటే వైసీపీ ఇప్పుడు ప్రయత్నించాల్సింది అధికారం కోసం కాదు, గౌరవప్రదమైన స్కోర్ కోసం, గౌరవప్రదమైన ప్రతిపక్ష హోదా కోసం ప్రయత్నించాలి వైసీపీ వాళ్ళు. వచ్చే ఎన్నికల్లో అయినా అదైనా దక్కుద్దా లేదా అని. అలా రావాలి అంటే ఈ ఫేక్ రాజకీయాలు వదిలేయాలి, పనికిమాలిన ప్రచారాలు వదిలేయాలి, ప్రజా తీర్పును గౌరవించాలి, తప్పులు చేసిన తప్పులు తెలుసుకోవాలి. మాకు అవకాశం ఇచ్చారు, మేము మిస్యూజ్ చేసాము, ఈసారి అలా జరగకుండా చూసుకుంటామని ప్రజల ముందు అవసరమైతే తల దించుకోవాలి. ప్రజల కంటే ఎవరండి, ప్రజల కంటే ఎవరు గొప్పవాళ్ళు? తల దించుకోవాలి. సో ఇవన్నీ వైసీపీ చేస్తే కొంత ప్రతిపక్ష ప్రధాన ప్రతిపక్ష నేత హోదా అయినా వస్తుందో. కానీ ప్లస్లు మైనస్లు అన్నాను కదా, నేను చెప్పిన వాటిల్లో కొన్ని ప్లస్లు ఉన్నాయి, కొన్ని మైనస్లు ఉన్నాయి. కూటమి వైఫల్యాలే వైసీపీకి ప్లస్లు, కూటమి వాళ్ళు చేస్తున్న తప్పులే వైసీపీ వాళ్ళకి ప్లస్లు, అంతకుమించి ఇంకేమీ లేవు. ఇక వైసీపీకి మైనస్లు అంటారా, బోల్డ్ ఉన్నాయి. వాళ్ళు ఓడిపోయినప్పటికీ ఎలా ఉన్నారో ఇప్పటికీ అలాగే ఉన్నారు. అదే పెయిడ్ ఆర్టిస్టులు, అదే సోషల్ మీడియా ప్రచారాలు, అదే mind common sense less politics, అదే పిచ్చి మాటలు, అదే అహంభావం, అదే పనికిమాలిన రాజకీయాలు. కాబట్టి ఏమాత్రం మార్పు లేదు. మైనస్లు అప్పుడు ఎలా ఉన్నాయి, ఇప్పుడు అలాగే ఉన్నాయన్నమాట. వీళ్ళు ఇలా ఉన్నంత వరకు కూటమి వాళ్ళు ఎన్ని అరాచకాలు చేసినా, ఎన్ని తప్పులు చేసినా వైసీపీ వాళ్ళు అందుకోలేరు, రాజకీయంగా ఎదగలేరు. కొంత రాయలసీమలో కొంత బెటర్ because of అక్కడ ఎమ్మెల్యేల వలన వ్యతిరేకత వలన అండ్ వైసీపీ పునాదులు స్ట్రాంగ్గా ఉండడం వలన రాయలసీమ వరకు కొంత బెటర్ తప్ప మిగిలిన చోట్ల వైసీపీ ఏం తేరుకోలేదు, కోలుకోలేదు. Thank you.